మత్తు పదార్థాలకు బానిసవుతున్న యువత. ఇటీవల హైదరాబాద్లో teenage NAB, Telangana anti narcotics bureau పలుచోట్ల సోదాలు జరపగా అందులో ఎక్కువ శాతం అమ్మాయిలే ఉన్నట్లు గుర్తించారు. అసలు యువత ఎటు వెళుతోంది? వారి భవిష్యత్తు ఏంటి? వీళ్లను ఎవరు పట్టించుకోవాలి? ఆ Drugs అలవాటు చేస్తున్న ముఠాల సంగతేంటి? వీటన్నింటికీ సమాధానం మనమే మన పిల్లల్ని క్షణక్షణం మానిటర్ చేస్తూ ఉండాలి. స్కూలు, కాలేజీ యాజమాన్యాలు కూడా బాధ్యులే. గతేడాది స్కూల్ పిల్లలకు గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న ముఠాను Hyderabad narcotics enforcement wing H new పట్టుకోవడం జరిగింది. అందులో ఎక్కువగా 9, 10 చదివే పిల్లలున్నట్లు గుర్తించారు. అందులో ఎక్కువగా అమ్మాయిలు ఉండడం ఆందోళన కలిగించే విషయం. Drugs ముఠాలను ఎంక్వైరీ చేసి వారి వద్ద ఫోన్లు స్వాధీనం చేసుకోగా అందులో 10 నుండి 20% ఉన్నత చదువు చదివేవారు, ఉద్యోగం చేస్తున్న యువతులు, మహిళలే ఎక్కువగా ఉన్నట్టు తేలింది. నోటీసులు ఇచ్చేందుకు ఫోన్ చేసినప్పుడు మా పిల్లలకు సర్ది చెప్పుకుంటాం, కేసులు పెట్టొద్దు, మా పరువు పోతుంది అని తల్లిదండ్రులు ప్రాధేయపడుతున్నారని అధికారులు చెబుతున్నారు. ఈ విషయం బయట తెలిస్తే పరువు పోతుందనే భయంతో పేరెంట్స్ మనోవేదనకు గురవుతున్నారు. అసలు ఈ మత్తు పదార్థాలు, సిగరెట్లు, ఆల్కహాల్, Cocaine, బ్రౌన్ షుగర్ వంటి Drugs కి బీజం పడేది ముఖ్యంగా టీనేజీలోనే. ఏదో సరదాగా స్టార్ట్ అయ్యే ఈ అలవాటు రాను రాను వ్యసనంగా మారుతుంది. పార్టీస్ అనో, ఫంక్షన్స్ అనో, get together, office gatherings, work pressure అనో ఈ అలవాట్లు కాస్త అడిక్షన్గా మారిపోతున్నాయి. ఈ Drugs తీసుకున్నప్పుడు అందులోని హానికరమైన రసాయనాల వల్ల మెదడు నుండి విడుదలయ్యే డోపమైన్ అనే ఫీల్ గుడ్ హార్మోన్ కావలసిన దానికంటే ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల ఒక రకమైన మత్తులోకి జారిపోతారు. వేరే ప్రపంచంలో తేలియాడుతున్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. పోను పోను మెదడు ఈ రకమైన చర్యకు అలవాటు పడి Drugs కావాలనుకుంటుంది. చివరికి మనిషి వాటికి బానిసవక తప్పదు. చిరు వ్యాపారం చేసుకుంటూనో, రిక్షా నడుపుతూ కూలీనాలీ చేసుకునో, అప్పో సొప్పో చేసో ఎలాగో అలా పిల్లల్ని ఉన్నత చదువులు చదివించి ఉన్నత స్థానంలో చూడాలనుకునే పేరెంట్స్కి యువత కోలుకోలేని షాక్ ఇస్తున్నారు ఈ Drugs మాయా మత్తులో పడి. ఆల్కహాల్ తీసుకున్న వాళ్లను గుర్తించడానికి బ్రీత్ అనలైజర్స్ ఉన్నాయి. మరి ఈ Drugs తీసుకున్న వాళ్లను గుర్తించాలంటే మూత్ర, సెలైవా, రక్త పరీక్షలు చేసి కానీ ఎంత శాతం సైకో యాక్టివ్ కాంపౌండ్ ఉందనేది గుర్తించవచ్చు. ఇప్పుడు కేవలం రెండే రెండు నిమిషాల్లో Drugs తీసుకున్నారో లేదో కనిపెట్టే మూత్ర పరీక్షలు అందుబాటులోకి తీసుకొచ్చారు Telangana యాంటీ నార్కోటిక్స్ బ్యూరో. దీంతో వివిధ రకాల మత్తు పదార్థాల వినియోగదారులను ఇట్టే పట్టేయొచ్చు. ఇలా పట్టుబడిన యువతకు కౌన్సిలింగ్ ఇచ్చి వారి వారి పేరెంట్స్ కు అప్పజెబుతున్నారు. తీవ్రత ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తే వాళ్లను డీ అడిక్షన్ సెంటర్స్ కు పంపుతున్నారు. ఈ Drugs బారిన పడకుండా యువతను ఎలా కాపాడుకోవాలి? కామెంట్ చేయండి.